గ్రామాల్లో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న RMP వైద్యులకు తాను అండగా ఉంటానని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. మంగళవారం కావలిపట్నంలోని మన్యం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో RMP వైద్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన kavali MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ, kavali నియోజకవర్గంలోని RMP వైద్యులకు జర్నలిస్టుతో కలిసి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. ఇది కేవలం kavali నియోజకవర్గంలోని RMP వైద్యులకు మాత్రమేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో kavali నియోజకవర్గంలోని RMP వైద్యులతో పాటు TDP నాయకులు పాల్గొన్నారు.
కావలిలో రెండు యూనియన్లు ఉన్నాయి. రెండు యూనియన్ నాయకులు కూడా నాకు ముఖ్యులే. ఇద్దరు రెండు కళ్ళే. మీరు విజయవాడ పోతున్నారంటే ఒకరికి జెండా ఊపా, ఇంకొకరికి భోజనం పెట్టి పంపించా. నాకు ఇద్దరు నిన్న రోజున ఎలక్షన్ రోజున మీరు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు. మీకు గ్రామాల్లో మీకు ఉన్నటువంటి పరిచయాలు అన్నీ కూడా నా గురించి మంచిగా చెప్పి నాకు ఓట్లు వేయించారు. అందుకే ఈ స్టేజీ మీద మీకు ఒక్క హామీ ఇస్తున్నా. నా kavali నియోజకవర్గ వాసులైనటువంటి RMP డాక్టర్లు అందరికీ మీరందరూ ఒక అసోసియేషన్, రెండు యూనియన్లు కలిసి kavali town, kavali నియోజకవర్గంలో RMP డాక్టర్లు అందరూ కూడా కలిసి నాకు రండి. కావలిలో తొందరలో మేము ఒక లేఅవుట్ పెట్టి విలేకరులకు ఇవ్వబోయే దాంట్లో మీకు కూడా ఇళ్ల ప్లాట్లు ఇప్పిస్తానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇది అయ్యా మస్తా కృష్ణారావు గారు, ఇది నా kavali నియోజకవర్గం వరకే, మళ్ళీ మీకు నేను ఇవ్వలేదు, మళ్ళీ నన్ను అనుకోవద్దు. ఇది నా బిడ్డల వాళ్ళు, వాళ్ళు కష్టపడి పనిచేసేవాళ్ళు, వాళ్ళ కోసం నేను చేయాల్సిన బాధ్యత ఉంది. నేను తప్పకుండా మీ అందరికి కూడా కావలిలో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ నేను మీతో కలిసి, అందుకే నేను ఇందాక అన్నా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నా క్యాండిడేట్లు అయితే మాట్లాడమంటారు. ఒకప్పుడు ఉన్నప్పుడు గ్రామంలో ప్రాక్టీస్ చేసుకున్నటువంటి ప్రతి వ్యక్తిని రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వం రికగ్నైజ్ చేసింది. అయితే రోజు రోజుకి కాలక్రమేణా జరిగే మార్పుల వల్ల, ప్రపంచం అంతా కూడా ఒక ఏకీకృతమైన కారణాల వల్ల ప్రపంచంలో ఎక్కడైనా ఒక జబ్బు వస్తే దీని మీద అంతా కూడా కౌన్సిల్ గురించి దేశమంతా ఎక్కడైనా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి చదువులు పెట్టాలి ప్రతిదానికి. ఒకప్పుడు MBBS డాక్టరే మొత్తం శరీరంలో అన్ని పార్ట్లు చెక్ చేసేవాడు. ఈరోజు గుండెకొకడు, నరాలకొకడు, చేతులకొకడు, ఎముకలకొకడు, బ్రెయిన్.
ఒకడు, ఆండ్రాలజీకి ఒకడు, రకరకాలుగా డాక్టర్లను డివైడ్ చేశారు. కానీ పాత డాక్టర్ మేలు అనుకుంటాం ఇప్పుడు కూడా మనం. ఇప్పుడు చదివిన చదువులకి సగం నాలెడ్జ్, ఎందుకంటే టెక్నాలజీ మీద డిపెండ్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వంలో వచ్చే మార్పులు, ప్రజలు పెరిగే కొద్దీ వచ్చే జబ్బుల దృష్ట్యా ప్రభుత్వాలు కొన్ని ప్రాక్టీసులు తగ్గిస్తూ కొత్త కొత్త టెక్నాలజీని తీసుకొచ్చే క్రమంలో మిమ్మల్ని కొంత అలసత్వంగా చూసేది మటుకు ప్రభుత్వాల పరంగా వాస్తవమైనటువంటి విషయం. మీరు ఇప్పుడే చెప్పారు, ఈ సర్టిఫికేట్లు కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇవ్వటం లేదని. దీనికి మా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్రలో మీరు నన్ను కలిసినప్పుడు వారు హామీ ఇచ్చున్నారన్నారు. తప్పకుండా మా లోకేష్ బాబు గారికి ఈ సమస్యని, మీ సమస్యని నా సమస్యగా భావించి ఆయన దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా మీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, కొత్త వాళ్ళు కాకపోయినా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసే వాళ్ళందరికీ మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. తప్పకుండా దీనికి ఎడల మనం అడుగులు వేద్దామని చెప్పి నేను తప్పకుండా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతానని కూడా మీకు మొత్తం హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్గా మిమ్మల్ని గుర్తిస్తే ఆటోమేటిక్గా మీ సౌకర్యాలు అన్నీ కూడా వస్తాయి. ఎప్పుడైతే మీకు రిజిస్టర్ ఉంది, ప్రభుత్వంలో ఎప్పుడైతే రిజిస్టర్ లేదో మీకు కావలసినటువంటి సదుపాయాలు రావటంలో అలసత్వం ఉంటుంది.